నమస్తే, నా పేరు గోగన ఆదిశేషు, జనసేన పార్టీ దివ్యాంగుల జన సైనికుడిగా పనిచేస్తున్నాను. అదేవిధంగా మన యొక్క జనసేన పార్టీ అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారు పార్టీని స్థాపించిన కాడి నుంచి జనసేన పార్టీ నాయకులు, వీర మహిళలు, జన సైనికులు ఎంతో మంది పార్టీ కోసం సేవ చేస్తూ ఎంతో మంది చనిపోతుంటే వారికి కోసం ఒక మంచి ఇన్సూరెన్సు బీమా కోసం మరి సభ్యత్వం కట్టించుకుంటూ వాళ్ళకు కూడా 5 లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ బీమా కూడా మన ఒక అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఏర్పాటు చేసి ఉన్నారు. ఏ ఒక్క పార్టీ, ఏ ఒక్క నాయకులు పెట్టని ఒక మంచి కార్యక్రమాన్ని పెట్టి మరి ఈ రాష్ట్రంలో జనసేన పార్టీ నాయకులకి, వీర మహిళలకు, జన సైనికులకు కూడా మరి 5 లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ బీమా పెట్టి మరి సభ్యత్వంతో పాటు ఇన్సూరెన్స్ బీమా పెట్టి ఉన్నాడు. అదేవిధంగా ఈ నెల 18వ తారీఖు నుంచి మరి 28వ తారీఖు వరకు జరుగుతున్న క్రియాశీలక సభ్యత్వం, దాంతోపాటు ఇన్సూరెన్స్ బీమాని మరి పవన్ కళ్యాణ్ గారు ప్రతి ఒక్క కార్యకర్తకు, ప్రతి ఒక్క జన సైనికుడికు, ప్రతి ఒక్క వీర మహిళలకు, నాయకులకు, ప్రజలకు అందరూ కూడా అందుబాటులో ఉండాలని చెప్పి కళ్యాణ్ గారు ఒక మంచి కార్యక్రమాన్ని మరి ఆయన రూపొందించున్నాడు. ఈ ఒక్క కార్యక్రమం ప్రజలకు ఎంతో మంది కూడా మరి గత పార్టీ స్థాపించిన కాడి నుంచి కూడా గత 5 సంవత్సరాల నుంచి కూడా ఎంతో మంది యాక్సిడెంటల్ పరంగా చనిపోయిన వాళ్ళు కానీ అనేక రకాలుగా కూడా ఈ ఒక ఇన్సూరెన్స్ బాగా ఉపయోగపడింది. కావున మరి ఒక మన యొక్క అధ్యక్షులు వారు తీసుకున్న నిర్ణయం ఏదైతే ఉందో జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వ కార్యక్రమం మరి అందరూ కూడా రాష్ట్రంలో ఉన్న ప్రజలు, జనసేన పార్టీ నాయకులు, వీర మహిళలు, అదేవిధంగా నా యొక్క దివ్యాంగుల అన్నదమ్ముల అక్క చెల్లెలుగా చేరవలసిందిగా కోరుతున్నాను. అదేవిధంగా జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వం చేరటం కోసం ఆధార్ కార్డు, మీ యొక్క ఫోన్ నెంబరు, మీ యొక్క ఫోటో, మీ యొక్క నామినీ ఎవరైతే ఉన్నారో వారి ఆధార్ కార్డు 500 రూపాయలు కానీ మనం చెల్లించినట్టయితే దానితో పాటు పవన్ కళ్యాణ్ గారు 1500 రూపాయలు మీ యొక్క పేరు 2000 రూపాయలుగా చేసి 5 లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ బీమాని మన యొక్క అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఏర్పాటు చేసి ఉన్నారు. ఈ యొక్క సభ్యత్వాన్ని అందరూ కూడా చేరాలని చెప్పి పవన్ కళ్యాణ్ వారి యొక్క నాయకత్వం బలపరచాలని చెప్పి 2029కి మరి జనసేన పార్టీని ఒక ఉన్నత స్థాయిలో మనం చూడాలని చెప్పి అందరికీ తెలియజేస్తూ సభ్యత్వం చేర్చుకోవాలని చెప్పి జై జనసేన, జై జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై జై పవన్ కళ్యాణ్.